హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్. నేనే Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ వారం వచ్చేసి గూడూరు సంతలోకి వచ్చాను. గూడూరు సంతలో ఈ వారం వచ్చేసి పిల్లలు గొర్రెలు బాగానే వచ్చినాయి. అంటే బళ్ళు కూడా బాగానే వచ్చినాయి ఈ వారం. చూడండి ఎలా వచ్చినాయో చూసారుగా ఫ్రెండ్స్. ఈ వారం వచ్చేసి గూడూరులో సంతలో పిల్లలు ఎంత రేటు పోతున్నాయి, గొర్రెలు ఎంత రేటు పోతున్నాయి ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను. ఈ వారం వచ్చేసి అంటే ఎక్కువే రాలేదు, పోయిన వారం మీద పర్లేదు, కొద్దిగా ఎక్కువగానే వచ్చాయి గొర్రెలు. గొర్రెలు కానీ పిల్లలు కానీ. అంటే మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఇవి వచ్చిన పిల్లలు గొర్రెలు వచ్చినాయి మనకి ఎట్లా తెలుస్తుంది అంటే బళ్ళు, ఇక్కడ బళ్ళు అంటే పైన ఉన్నాయి కదా ఇక్కడ బళ్ళు, ఈ బళ్ళు బట్టి ఎన్ని బళ్ళు వచ్చున్నాయా ఏందని దాన్ని బట్టి వచ్చున్నాయా లేదని ఒక అవగాహన అంతే. ఓకే ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చూపిస్తా ప్రతి ఒక్కటి. పిల్లల రేట్లు, గొర్రెలు అన్నీ. గొర్రెలు అయితే ఈ వారం అయితే మంచి మంచి గొర్రెలు వచ్చాయి. పిల్లలు గొర్రెలకి పిల్లలు కూడా ఎక్కువ ఉన్నాయి అనమాట. అంటే గొర్రెకి ఒక పిల్లలు లెక్క కూడా ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి. సో ఇక్కడ బేరాలు బేరాలు జరుగుతున్నాయి, బేరాలు జరుగుతున్నాయి. చూసారు వచ్చి ఇవి వచ్చేసి ఈయన వచ్చేసి ఒక జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నాడు, వాళ్ళు వచ్చేసి ఇరవై ఆరు వేలు కడుగుతున్నారు. అంటే వాళ్ళ మధ్య వీళ్ళ మధ్య నాలుగు వేలు డిఫరెన్స్ ఉంది.
పట్టుకుంటున్నా.
చూసారా, లాక్కుంటారు గొర్రె వరకు, వాళ్ళకి నచ్చిన గొర్రె వరకు లాక్కుంటారు అనమాట. నచ్చిన గొర్రె నచ్చిన గొర్రె.
నాలుగు అయిపోయింది, పని అయిపోయింది, పని అయిపోయింది. ఏంది నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు.
ఇది చూడండి, ఈ బేరం జరుగుతుంది. ఇవి కూడా ఇది వచ్చేసి ఒక జత వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఒక జత ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. వాళ్ళు అడిగే వాళ్ళు వచ్చేసి ముప్పై మూడు వేలు అడుగుతున్నారు. అంటే ముప్పై ఆరుకి ముప్పై మూడుకి చూడు ఎంత డిఫరెన్స్ ఉంది, మూడు వేలు డిఫరెన్స్ ఉంది. తొందరగా తెగిపోతుంది బేరం.
అదేనయ్యా,
గొర్రెలు అయితే బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి గొర్రెలు కూడా.
సరే పట్టుకోపో. ఏదో
చూడు పిల్ల తల చూడు, అవును పిల్లలు. ఇంకా బండిలో నుంచి దిగుతున్నాయి కదా, ఇవి వచ్చేసి బేరం అయిపోయిందంట. ఇవి వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు జత. పిల్లలు ఏం లేవు, ఓన్లీ గొర్రెలు వరకే ఇరవై ఎనిమిది వేలు జత. బాగున్నాయి కదా గొర్రెలు. గొర్రెలు కూడా పిల్లలు ఎక్కువ ఉన్నాయి అనుకో, పిల్లలు తగ్గట్టు రేటు ఉంటుంది. పిల్లలు గొర్రెలు ఎక్కువ ఉన్నాయి అనుకో, పిల్లలు తగ్గట్టు రేటు ఉంటుంది. గొర్రెలు తగ్గట్టు రేటు ఇక్కడ సంతలో. గొర్రెలు అయితే చూశారు కదా రండి, మనం ఇప్పుడు పొట్టేళ్ళు ఎలా ఉన్నాయో చూపిస్తాను. పొట్టేళ్ళు పొట్టేడు పిల్లలు చూపిస్తాను, మేకలు కూడా. సరే, మన సంతలో గూడూరు సంతలోకి వచ్చేసి మన మామూలు నాటు గొర్రెలే వస్తాయి. అంటే కర్నూలు ఆ టైప్ ఏం లేవు. కర్నూలు వచ్చేసేసి ఓన్లీ పొట్టేడు పిల్లలు వస్తాయి. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చి ఆ కొండ ప్రాంతంలో తిరిగే పొట్టేడు పిల్లలు ఇవి. ఇక్కడ మన ఏరియాలో తిరగవు ఆ కొండ ప్రాంతంలో. కర్నూలు, కడప ఈ ఏరియా, ఆ ఏరియా పిల్లలు అవి. అంటే ఆ కొండ ప్రాంతంలో తిరుగుతాయి. ఇక్కడ ఈ ఏరియాలో నెల్లూరు జిల్లాలో ఇక్కడ పెద్దగా కొనరు అనమాట మేపుడికి. ఇవన్నీ చూడు కసాయి కసాయి కనమాట. కసాయికి రెడీగా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి అనమాట పిల్లలు.
పొట్టేళ్ళు ఏమంటే టెక్కరి పొట్టేళ్ళు. ఈ కషాయ పిల్లలు అంటే వీటిని ఏం చేస్తారంటే నడుము పట్టుకొని చూస్తా, అంటే నడుము పట్టుకొని చూస్తారు. నడుము పట్టుకొని పిక్క పిక్క కండ ఎంత ఉందా ఏందని చెప్పేసి పట్టుకొని చూస్తారు. బాగా బలంగా ఉందా లేదా అని చెక్ చేస్తారు అన్నమాట. ఇక్కడ పోతున్నాయి కదా, ఈ పిల్లలు వచ్చేసి బేరం అయిపోయినాయి. మొత్తం వచ్చేసి వంద పిల్లలు, ఎనభై పిల్లలు ఉన్నాయి. ఈ ఎనభై పిల్లలు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు ఒక జత, ఒక జత ఇరవై ఎనిమిది వేలతో బేరం అయిపోయాయి. పిల్లలు అయితే సరిగ్గా ఉన్నాయి. పిల్లలు కూడా చూసారా, కొంచెంగా కొమ్ము వచ్చున్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు, ఆరు నెలలు ఏడు నెలలు ఐదు నెలల పిల్లలు కూడా ఉన్నాయి. సరిగ్గా ఉన్నాయి కదా పిల్లలు. ఈ వారం అయితే పొద్దున్నే ఏడు గంటలకంతా ఖాళీ అయిపోయింది సంత. సంతలో పిల్లలు అయితే మనం గొర్రెల కాడి నుంచి బయటకు వస్తే పిల్లలు అయితే ఖాళీ అయిపోయినాయి. ఎక్కడ చూడండి పిల్లలు మొత్తం ఈ ఏరియాలో అంటే మన మామూలు సన్న పిల్లలు ఎక్కువ ఉంటది, ఎక్కువ పిల్లలే లేదు, మొత్తం బేరం అయిపోయింది. చూసారా, ఈ పిల్లలు వచ్చేసి జత వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి, ఒక జత ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి పడ్డాయి. ఈ పిల్లలు వచ్చేసి అన్నా ఏ ఊరన్నా, ఏ ఊరు? శ్రీకాకుళం. శ్రీకాకుళం నుంచి కొనుక్కొని పోతున్నారు. చూడు, జత వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి పడ్డాయి. ఏడు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు ఇవి వచ్చేసి. ఇవి చూసారా, బేరం అయిపోయింది. ఇవి వచ్చేసి జత వచ్చేసి ముప్పై మూడు వేలు, జత వచ్చేసి ముప్పై మూడు వేలతో బేరం అయిపోయింది. సంవత్సరం పుట్టడి పిల్లలు ఇవి, ఇవి బేరం అయిపోయాయి. కషాయ పిల్లలు అంటే ప్రతి ఒక్కటి బేరం వచ్చినట్టు ప్రతి ఒక్కటి ఒత్తి ఒత్తి చూస్తారు. ఎలా చూస్తున్నారు అంటే కండ ఎలా ఉంది, ఏం మాత్రం వెయిట్ వస్తుంది అని చెప్పి చెక్ చేస్తారనమాట. ఈ వారం అయితే ఏడు గంటల కల్లా ఏడున్నర కల్లా సంత ఖాళీ అయిపోయింది. పిల్లలు కానీ అంతా చాలా వరకు ఖాళీ అయిపోయింది సంత. మేకలు చూసారు ఎలా ఉన్నాయో, జత వచ్చి పద్నాలుగు వేలతో కొనడానికి వీళ్ళు కొనుక్కొని పోతున్నారు. జత వచ్చి పద్నాలుగు వేలు. ఈ సంతలో వచ్చేసి మేకలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి గొర్రెలు ఉన్నాయి. పిల్లలు పొట్టెడి పిల్లలు అయితే మొత్తం ఏడు ఏడు గంటలకే అయిపోయినాయి, ఏం పెద్దగా లేవు. మేకలు ఉన్నాయి బాగా, అంటే మేకలు అంటే ఇంకా రేట్ రేట్లు మేకలు అయితే ఈ వారం బాగా ఎక్కువ ఉన్నాయి. మండికి మండికి మేకలు బాగా వచ్చున్నాయి. చూద్దారంటే ఇక్కడ బేరం జరుగుతుంది, అంటే ఎంత జరుగుతుంది ఏందని అడుగుదామా?
నువ్వు ఐదు వందలు అంటే నీ డబ్బులు బండికేసి నాకు ఇస్తాపో.
తీయద్దు అయితే. ఇంకా మేకలు చూస్తారా, జత వచ్చేసి ఇరవై మూడు వేలు, జత వచ్చేసి ఇరవై మూడు వేలతో బేరం అయిపోయింది.
బండి జవాలు పొట్టే వాళ్ళని దాగిపోయింది, డబ్బులు ఎంత కావాలి చెప్పి నిచ్చిపోతే.
ఐదులో బాబా ఐదు వేలు.
మేక ఒక పిల్ల వేసి ఇట్లా ఇచ్చేసి మేక ఒక పిల్ల, మేక ఒక పిల్ల వేసిస్తారంట. ఒక మేక వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. ఒక మేక ఒక పిల్ల వాళ్ళు చెప్పేది ఇరవై వేలు చెప్తున్నారు. వాళ్ళు అడిగేది వచ్చేసి పదిహేను వేలు అడుగుతున్నారు ఒక మేక.
హలో.
ఈ పెద్ద పొట్టేలు ఉన్నాయి, ఇవన్నీ సగుడు మీద కొనరు, జతలు లెక్కన కొనరు. ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు గట్ట కొనుక్కోపోతారు. చూసారా, ఈ పొట్టేలు ఒక పొట్టేలు వచ్చేసి పాతిక వేలు చెప్తున్నారు. ఒక పొట్టేలు వచ్చేసి పాతిక వేలు, ఇరవై ఐదు వేలు ఒక పొట్టేలు. అంటే గొర్రెల మీద పొట్టేలు అన్నమాట, టైగర్ పొట్టేలు ఇవి. ఏం చెప్తున్నారు నిజ? నలభై వేలు. టైగర్ పొట్టేలు గొర్రెల మీద పనికొస్తుంది ఇది. నలభై వేలు చెప్తున్నారు. డెబ్బై కిలోలు లైవ్ వెయిట్ వచ్చేసి డెబ్బై కేజీలు వస్తుందంట. మొత్తం పొట్టేలు ఇది. అంటే ఇక్కడ హాల్ ఉంది కదా, హాల్ లోపల మొత్తం పొట్టేలే ఉంటాయి. ఓన్లీ టైగర్ పొట్టేలు వరకు అంటే ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయో. ఈ వారం రేట్లు బాగా జోరుగా జరుగుతుంది. అంటే పళ్ళు గొర్రెలు ఇప్పుడు బాగా ఉన్నాయి. పొట్టేడు పిల్లలు మొత్తం అయిపోయాయి కదా, మేకలు కూడా అయిపోయాయి. గొర్రెలు అయితే ఉన్నాయి, బాగా మస్తుగా ఉన్నాయి. సంత బేరం బాగా జరుగుతుంది గొర్రెలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వారం వచ్చేసి గొర్రెలు, గొర్రె పిల్లలు రేట్లు అన్ని ప్రతి ఒక్కటి చూసారు కదా ఫ్రెండ్స్. మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, చేసింది మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తారు. బాయ్ ఫ్రెండ్స్, చూస్తా ఉండండి ఫ్రెండ్స్ మన వీడియోలు.